శోభకృతనామ సంవత్సర శుభాకాంక్షలతో కన్యారాశి ఫలితాలు ఈ సంవత్సరం ఎలా ఉన్నాయని తెలుసుకోబోతున్నాం. ఈ సంవత్సరం కన్యారాశి వారికి ఏప్రిల్ ఇరవై రెండు వరకు కూడా గురువు మీ రాశికి సప్తమ స్థానమైన మీనరాశిలో ఉండటం, ఆ తర్వాత అష్టమ స్థానమైనటువంటి మేషరాశిలోకి ప్రవేశించి ఈ సంవత్సరం అంతా కూడా ఇదే స్థానంలో సంచరించడం అనేది జరుగుతుంది. శని జనవరి పదిహేడున మీ రాశికి పంచమ స్థానమైన మకర రాశి నుంచి షష్ఠ స్థానమైన కుంభరాశిలోకి ప్రవేశించడం, అలాగే అక్టోబర్ ముప్పైన రాహు మీ రాశికి అష్టమ స్థానం నుంచి మేషరాశి నుంచి ఏడవ స్థానమైన మీనరాశిలోకి ప్రవేశించటము, ఈ విధంగా కేతువు రెండవ స్థానమైన తులారాశి నుంచి ఒకటవ స్థానమైన కన్యారాశిలోకి కూడా ప్రవేశించడం అనేది గోచార సూచన. ఇక ఈ సంవత్సరం కన్యారాశి ఉద్యోగస్తులకు ఎలా ఉండబోతోంది? కన్యారాశి వారికి ఈ సంవత్సరం ఉద్యోగపరంగా మంచి ఫలితాలను, ఆర్థికంగా మిశ్రమ ఫలితాలను కూడా ఇస్తుంది. సంవత్సరం అంతా కూడా శని గోచారం షష్ఠ స్థానంలో ఉండటంచే ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం బాగా కలిసి వస్తుంది. ఏప్రిల్ వరకు కూడా గురువు గోచారం కూడా అనుకూలంగా ఉండటం వల్ల మీరు చేసే పనులు విజయవంతం అవటమే కాకుండా మీ పై అధికారుల మెప్పును కూడా పొందుతారు. ఈ సమయంలో శని గోచారం షష్ఠ స్థానంలో ఉండటంచే మీ శ్రమతో పాటు సహోద్యోగుల సహకారం కూడా ఉద్యోగంలో మీ అభివృద్ధికి సహాయపడుతుంది. ఈ సంవత్సరం అంతా కూడా శని శుభస్థానంలో సంచరించడం వల్ల ఉద్యోగంలో మీరు అనుకున్న ప్రగతిని సాధిస్తారు. శని దృష్టి మూడవ స్థానంపై, ద్వాదశ స్థానంపై కూడా ఉండటం వల్ల విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకునే వారికి ఈ సంవత్సరం బాగా కలిసి వస్తుంది. మరియు వారు అనుకున్న విధంగా ఈ సంవత్సరం ప్రథమార్థంలో విదేశీయానం చేస్తారు. అయితే ఏప్రిల్ చివరి నుంచి కూడా గురు గోచారం అష్టమ స్థానంలో ఉండటం వల్ల అంతవరకు ఉన్న అనుకూలమైన పరిస్థితుల్లో కూడా కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. మీ ఉద్యోగంలో పదోన్నతితో పాటు పని ఒత్తిడి కూడా ఎక్కువ అవుతుంది. కొన్నిసార్లు మీరు ఎక్కువ సమయం కూడా పనిచేయాల్సి వస్తుంది. అయితే ఇది మీరు కోరుకున్న పదోన్నతి అవటం వల్ల ఎంతటి శ్రమకైనా సరే ఓర్చుకుని మీకు ఇచ్చినటువంటి బాధ్యతలను సక్రమంగా నెరవేరుస్తారు. ఏప్రిల్ నుంచి నవంబర్ మధ్యకాలంలో ఎనిమిదవ స్థానంలో రాహువు మరియు గురువు కూడా కలిసి ఉండటం వల్ల మీరంటే నచ్చని వారి నుంచి మీకు కొన్ని సమస్యలు వచ్చే అవకాశం కూడా సూచిస్తూ ఉన్నది. ముఖ్యంగా మీ పై అధికారులతో మీ గురించి చెడుగా చెప్పడం కానీ, మీకు ఎక్కువ పని ఒత్తిడి ఉండేలా చేయడం కానీ చేసే అవకాశం సూచిస్తూ ఉన్నది. ఈ సమయంలో మీరు ఓపికగా వ్యవహరించినట్లయితే ఈ సమస్య నుంచి బయటపడగలుగుతారు. శని దృష్టి తృతీయ స్థానంపై ఉండటంచే ఉద్యోగంలో సమస్యలు వచ్చినప్పటికీ కూడా ఉత్సాహం తగ్గకుండా పనిచేయగలుగుతారు. ఈ సంవత్సరం మీకు ఉద్యోగరీత్యా ఎక్కువ ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఈ సంవత్సరం ప్రథమార్థంలో వాళ్ళు అనుకున్న విధంగా ఆ ఉద్యోగాల్ని సంపాదించుకోగలిగేటువంటి స్థితిని నెలకొంటుంది.
గురువు దృష్టి నాలుగవ స్థానంపై, అలాగే వ్యయస్థానం మరియు ద్వితీయ స్థానంపై కూడా ఉండటం వల్ల మీరు ఉద్యోగరీత్యా కూడా కొంతకాలం మీ కుటుంబానికి దూరంగా ఉండాల్సి రావచ్చు. అయితే ఇది ఆర్థికంగా అనుకూలించడమే కాకుండా కూడా భవిష్యత్తులో మీకు ఉద్యోగంలో అభివృద్ధికి సహకరిస్తుంది. కాబట్టి మీరు మానసికంగా ధైర్యంగా ఉండి నిజాయితీగా మీకు అప్పగించినటువంటి బాధ్యతలను పూర్తి చేయండి. ఈ సంవత్సరం చివరిలో మాత్రం రాహు గోచారం సప్తమ స్థానంలో, అలాగే కేతు గోచారం ప్రథమ స్థానం పైకి రావడం వల్ల మీరు ఒంటరిగా ఉన్నాననే భావనకు లోనయ్యే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీలో ఉన్న ధైర్యం, పట్టుదల తగ్గటం వల్ల కొంత ఇబ్బందికి లోనయ్యే అవకాశం ఉంటుంది. అయితే శని గోచారం అనుకూలంగా ఉండటం వల్ల మీ సహోద్యోగుల కారణంగా కానీ, మీ దగ్గర పనిచేసే వాళ్ళ వల్ల కానీ మీరు మీ సమస్యల నుంచి బయటపడగలుగుతారు. ఈ సంవత్సరం పనుల విషయంలో ఎవరికీ కూడా తొందరపడి మాట ఇవ్వకండి. దాని కారణంగా మీ ఉద్యోగంలో ఇబ్బందులు రావటమే కాకుండా సమయం కూడా వృధా అవుతుంది. ఉద్యోగంలో మార్పు కోరుకునేవారు ఈ సంవత్సరం ప్రథమార్థంలో దాని కొరకు ప్రయత్నించడం మంచిది. ద్వితీయార్థంలో ఉద్యోగంలో మార్పు కోసం ఎక్కువగా శ్రమించాల్సి వస్తుంది. ఈ సంవత్సరం అంతా కూడా శని గోచారం అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఉద్యోగంలో సమస్యలు వచ్చినా సమస్యలు తొందరగానే తొలగిపోవడం కానీ, లేదా కొత్త ఉద్యోగం వెంటనే రావడం కానీ జరిగేటటువంటి సూచన. ఈ సంవత్సరం జనవరి నుంచి ఫిబ్రవరి మధ్యకాలం, పద్నాలుగు మే నుంచి పదిహేను మధ్యకాలం, అలాగే ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబరు మధ్యకాలం వరకు కూడా, అలాగే డిసెంబర్ పదహారు నుంచి ఈ సంవత్సరాంతం వరకు కూడా ఉండే కాలము మీకు ఉద్యోగ విషయంలో ఒత్తిడిని ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో ఉద్యోగ విషయంలో ఎటువంటి సాహసోపేతమైన నిర్ణయాలు కూడా తీసుకోవడం మంచిది కాదని సూచన. ఈ సమయంలో మీపై అధికారులతో అభిప్రాయ భేదాలు కలిగే అవకాశం అనేది గోచరిస్తూ ఉన్నది. కాబట్టి మీరు ఉద్యోగ విషయంలో మాత్రం సంయమనం పాటించడం మంచిదని సూచన. ఇక రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము వ్యాపారస్తులకు మరియు స్వయం ఉపాధి కలవారికి కూడా ఎలా ఉండబోతోందనే విషయాన్ని మనం తెలుసుకుంటే, కన్యారాశిలో జన్మించిన వ్యాపారస్తులకు మరియు స్వయం ఉపాధి ద్వారా జీవనోపాధి సాగించే వారికి కూడా ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఏప్రిల్ వరకు కూడా గురువు గోచారం అనుకూలంగా ఉండటం, అలాగే సంవత్సరం అంతా శని గోచారం బాగుండటం వల్ల మీ వ్యాపారం బాగా సాగుతుంది. ముఖ్యంగా గురువు గోచారం సప్తమంలో ఉండటం వల్ల వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు ఈ సమయంలో మంచి వ్యాపార అభివృద్ధిని చూస్తారు. గురువు దృష్టి కూడా లాభస్థానంలో ఉండటంచే అదే తృతీయ స్థానం మరియు ప్రథమ స్థానంపై కూడా ఉండటం వల్ల ఈ సమయంలో ఆర్థిక అభివృద్ధితో పాటు కూడా కొత్తగా వ్యాపార భాగస్వాములు రావటం లేదా కొత్త ప్రదేశాల్లో వ్యాపారం ప్రారంభించడం కూడా జరుగుతుంది. శని గోచారం అనుకూలంగా ఉండటం వల్ల మీ దగ్గర పనిచేసే వారి కారణంగా కూడా మీ వ్యాపారం మంచి అభివృద్ధికి వస్తుంది. వారు నిజాయితీగా పనిచేయడం మరియు వ్యాపారాభివృద్ధికి కూడా తగినంత కృషి చేయడం వల్ల మీరు ఎక్కువ శ్రమ పడకుండా వ్యాపారాన్ని అభివృద్ధి చేయగలుగుతారు.
ఈ సమయంలో రాహువు గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి మీరు కొన్నిసార్లు తీసుకునే తప్పుడు నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో, ఎదుటివారి మాటలకు లొంగిపోయి తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో మీ వ్యాపారంలో ఇబ్బందులను ఇచ్చే అవకాశం ఎక్కువగా సూచిస్తూ ఉన్నది. కాబట్టి ఏప్రిల్ వరకు కూడా గురువు గోచారం బాగుంటుంది. ఆర్థిక నష్టాలు జరగకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోగలుగుతారు. కానీ ఏప్రిల్ తర్వాత గురువు గోచారం అష్టమ స్థానంలో ఉండటం వల్ల మీరు ఈ సమయంలో తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో మీకు నష్టాలను మాత్రం మిగిల్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీరు అనుభవజ్ఞుల సలహా మేరకే నిర్ణయాలు తీసుకోవాలి తప్ప తొందరపడి వ్యాపార విషయంలో, పెట్టుబడుల విషయంలో, అలాగే ఏవైనా నిర్ణయాలు తీసుకునే ముందు కొంచెం జాగ్రత్త అవసరం. శని గోచారాన్ని కనుక మనం పరిశీలన చేస్తే వ్యాపారం బాగా లాభించినప్పటికీ కూడా ఆర్థికంగా ఏప్రిల్ నుంచి కొంత సామాన్యంగానే ఉంటుంది. మీకు వచ్చే లాభాలను తిరిగి పెట్టుబడులు పెట్టడానికి లేదా ఇతర అవసరాలకు కూడా వాడుకోవడం వల్ల ఈ సమయంలో మీరు కొంత ఇబ్బందికి గురయ్యే అవకాశం కూడా సూచిస్తూ ఉన్నది. నవంబర్ నుంచి రాహు గోచారము సప్తమ స్థానంలో ఉండడంచే వ్యాపారంలో ఒడిదుడుకులు ఏర్పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ భాగస్వాములు ఎవరైతే ఉన్నారో మీతో గొడవలు పడటం వల్ల కానీ లేకపోతే విడిపోవడం వల్ల కానీ మీరు ఏకాగ్రతతో వ్యాపారాన్ని చేయలేకపోవటం జరుగుతుంది. ఈ సమయంలో మీరు ప్రశాంతంగా ఉండటం మరియు ఏ సమస్యలు వచ్చినా కూడా సామరస్యపూర్వకంగా ఆ పరిష్కరించుకోవడం వల్ల వ్యాపార నష్టాల నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోగలిగేటటువంటి ప్రయత్నం అనేది జరుగుతుంది. స్వయం ఉపాధి ద్వారా జీవనం సాగిస్తున్న వారికి ఈ సంవత్సరం ఎక్కువ భాగం అనుకూలంగానే ఉంటుంది. సంవత్సరం అంతా కూడా శని గోచారం బాగుండటం, అలాగే ఏప్రిల్ వరకు కూడా గురువు గోచారం కూడా బాగుండటం వల్ల మీరు మంచి అవకాశాలను పొందుతారు. మీరు నిజాయితీగా చేసే పని కారణంగా మీకు పని ఇచ్చిన వారి మన్ననలు, ప్రజల మన్ననలు కూడా పొందే అవకాశం ఎక్కువగా సూచిస్తూ ఉన్నది. సమాజంలో పేరు ప్రఖ్యాతులు పెరగడం వల్ల డబ్బుతో పాటుగా మీ పని కూడా పెరుగుతుంది. మీ ప్రతిభ కారణంగా మీకు మరిన్ని అవకాశాలు వస్తాయి. ఈ సమయంలో గురువు గోచారం బాగుంటుంది కాబట్టి ఆర్థికంగా కూడా అనుకూలిస్తుంది. ఏప్రిల్ నుంచి గురువు గోచారం అష్టమ స్థానంలో ఉండటం, అక్టోబర్ చివరి వరకు కూడా రాహు గోచారం ఏదైతే ఉందో అది అష్టమ స్థానంలో ఉండటం వల్ల ఈ సమయంలో మీకు వచ్చిన అవకాశాలను కూడా సరిగ్గా వినియోగించుకోలేకపోతారు. దానివల్ల డబ్బు నష్టపోవడమే కాకుండా అవకాశాలు కూడా తగ్గే అవకాశం అనేది మీకు ఉంటుంది. మీరు ఇతరుల మాటలు విని ఎక్కువగా డబ్బులు అడగటం కానీ లేదా మీకు పని ఇచ్చే వారిపై కోపాన్ని ప్రదర్శించడం వల్ల కానీ మీకు వచ్చే అవకాశాలు కూడా తగ్గిపోతాయి. అయితే ఈ సమయంలో శని గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీరు నిజాయితీగా పనిచేసినట్టయితే మీకు మళ్ళీ అవకాశాలు పెరగటమే కాకుండా గతంలో ఏర్పడినటువంటి చెడ్డ పేరు కూడా తొలగిపోతుంది. ఈ సమయంలో మీకు తప్పుడు సలహాలు ఇచ్చేవారిని, మిమ్మల్ని పొగిడి తప్పుదోవ పట్టించేవారిని కూడా మీరు దూరం పెట్టడం మంచిదని సూచన. వచ్చే ఫలితం కంటే కూడా ఎక్కువ చేసే పని మీద దృష్టి పెట్టడం వల్ల ఈ సమయంలో మిమ్మల్ని మీరు ఇబ్బందుల పాలు కాకుండా రక్షించుకోగలుగుతారు.
ఈ సంవత్సరం చివర్లో రాహు గోచారం సప్తమ స్థానం రావడం వల్ల మీరు చేసే పనుల విషయంలో కూడా ఇతరులతో గొడవలు పట్టడం కానీ లేదా ఆత్మీయులతో మనస్పర్ధలు ఏర్పడడం కానీ జరుగుతుంది. దాని కారణంగా మీకు నచ్చిన అవకాశాలను మీరు వినియోగించుకోకుండానే అవి దూరం అయ్యే అవకాశం కూడా గోచరిస్తూ ఉన్నది. ఈ సమయంలో మానసికంగా ధైర్యంగా ఉండటం, అలాగే చేసే పని ఏదైతే ఉందో దానిలో మీరు శ్రద్ధ కలిగి ఉండటం వల్ల మీరు మరిన్ని అవకాశాలను పొందగలుగుతారు. కాబట్టి వ్యాపారస్తులు తగు జాగరూకతతో సూచించినటువంటి సలహాలను పాటించమనవి. ఇక రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము కన్యారాశి వారికి ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం పరిశీలన చేస్తే ఈ సంవత్సరం కన్యారాశి వారికి ఆర్థికంగా మిశ్రమంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ సమయంలోనే ఆర్థికంగా మంచి అభివృద్ధిని కూడా సాధిస్తారు. కాబట్టి గురువు దృష్టి లాభస్థానంలో ఉండటం, అలాగే జన్మస్థానంపై మరియు తృతీయ స్థానంపై కూడా ఉండటం వల్ల ఈ సమయంలో మీరు చేపట్టిన పనులు ఏవైతే ఉన్నారో, మీరు చేసే ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి విజయవంతం అవటం వల్ల ఆర్థికంగా మీకు లాభిస్తుంది. ఈ సమయంలోనే శని గోచారం కూడా షష్ఠ స్థానంలో అనుకూలంగా ఉండటం వల్ల మీ వృత్తిపరంగా కూడా మీరు ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు. మీరు గతంలో పెట్టిన పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో ఈ సమయంలో మంచి లాభాలను ఇవ్వటం వల్ల మీకున్న ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో తొలగిపోతాయి. మీరు ఈ సంవత్సరం ఇల్లు కానీ వాహనం కానీ ఇతర స్థిరాస్తులు కానీ కొనే కొనుగోలు చేయాలనేటటువంటి ఆ పని అయితే ఏదైతే ఉందో ఏప్రిల్ లోపు చేయటం మంచిది. ఏప్రిల్ తర్వాత గురువు గోచారం అనుకూలంగా ఉండదు. కాబట్టి మీరు పెట్టే పెట్టుబడులు కానీ కొనుగోళ్లు కానీ నష్టాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. రాహు గోచారం నవంబర్ వరకు కూడా అష్టమ స్థానంలో ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో తొందరపడి లేదా ఇతరుల మాటలను నమ్మి పెట్టుబడులు మాత్రం పెట్టకండి. సంవత్సరం అంతా కూడా శని గోచారం బాగుండటం వల్ల మీకు ఆర్థికంగా ఎక్కువ సమస్యలు లేకున్నప్పటికీ కూడా ఏప్రిల్ నుంచి గురువు మరియు రాహువు అష్టమ స్థానంలో సంచరించడం వల్ల ఒక్కోసారి డబ్బుకు ఇబ్బందులు ఏర్పడే అవకాశం కూడా సూచిస్తూ ఉన్నది. మీరు ఈ సమయంలో మీ ఆర్థిక స్థితిని సరిగ్గా గమనించుకోకుంటే మీరు ఆర్థిక నష్టాలను కూడా చవిచూసే అవకాశం ఉంటుంది. తర్వాత గురు దృష్టి ద్వాదశ స్థానం, ద్వితీయ స్థానంపై మరియు చతుర్థ స్థానంపై ఉండటం వల్ల మీరు మీ కుటుంబం కొరకు, అలాగే కుటుంబ సభ్యుల ఆరోగ్యం కోసం కూడా మరియు ఇళ్ళు, వాహనాలు తదితర గృహోపకరణాల మరమ్మతులకు కూడా ఎక్కువ డబ్బు ఖర్చు చేసే అవకాశం సూచిస్తూ ఉన్నది. ఈ సమయంలోనే ఇంట్లో శుభకార్యాలు కూడా జరగడం వల్ల వాటి కొరకు కూడా మీరు డబ్బు ఖర్చు చేసే అవకాశం కూడా సూచిస్తూ ఉన్నది. మొత్తం మీద ఈ సంవత్సరం ద్వితీయార్థంలో మీరు చేసే డబ్బు ఖర్చు ఎక్కువ శాతం ఉపయోగకరమైన పనుల కొరకే అయినప్పటికీ ఎక్కువ డబ్బు ఖర్చు అవ్వడం వల్ల ఆర్థిక ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా సూచిస్తూ ఉన్నది. అయితే అష్టమ స్థానంలో రాహు సంచారంచే అది ఉన్నంతకాలం కూడా మీరు గొప్పలకు పోకుండా డబ్బులు ఖర్చు చేసే విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిదని సూచన. నవంబర్లో రాహు గోచారం ఏడవ స్థానానికి మారటం వల్ల ఆర్థిక నష్టాలు ఏవైతే ఉన్నాయో కొంతవరకు తగ్గుతాయి మరియు ఖర్చులు కూడా అదుపులోకి వస్తాయి. ఈ సంవత్సరం ఏప్రిల్ మధ్యమ నుంచి మే మధ్యకాలం వరకు, ఆగస్టు పదిహేడు నుంచి సెప్టెంబర్ పదిహేడు వరకు, డిసెంబర్ పదహారు నుంచి సంవత్సరం చివరి వరకు కూడా ఖర్చుల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండడం మంచిదని సూచన. ఈ సమయంలో మీరు అనుకున్న దానికంటే కూడా ఎక్కువ డబ్బు ఖర్చు చేయాల్సిన అవసరం వస్తుంది కాబట్టి ముందు జాగ్రత్త పడటం మంచిది. ఈ యొక్క జాగ్రత్తల వల్ల మీరు ఆర్థిక ఒత్తిళ్ల నుంచి బయటపడగలుగుతారని సూచన. ఇక రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము ఆరోగ్య విషయంలో ఎలా ఉంది కన్యారాశి వారికి? ఈ కన్యారాశి వారికి ఆరోగ్యపరంగా ఈ సంవత్సరం ఏప్రిల్ వరకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఏప్రిల్ తర్వాత మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఏప్రిల్ వరకు కూడా గురువు గోచారం అనుకూలంగా ఉండటంతో మీరు ఆరోగ్యంగా ఉండటమే కాకుండా గతంలో ఉన్న ఆరోగ్య సమస్యలు కూడా కొంచెం తగ్గుముఖం పడతాయి. ఈ సమయంలో శని గోచారం కూడా అనుకూలంగా ఉండటం వల్ల శరీర చికిత్స లభించి దీర్ఘకాలంగా ఆరోగ్య విషయంలో పడుతున్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు తొలగిపోతాయి. గురువు దృష్టి పదకొండవ స్థానంపై ఉండటంచే ఈ సమయంలో చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ కూడా వాటి నుంచి తొందరగానే మీరు కోలుకోవటం అనేది జరుగుతుంది. అలాగే సంవత్సరం అంతా కూడా శని గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి కొత్తగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఆరోగ్య సమస్యలు ఏవైతే ఈ సంవత్సరం వచ్చే అవకాశం చాలా తక్కువనే చెప్పుకోవచ్చు. ఏప్రిల్ వరకు కూడా గురువు దృష్టి ఒకటవ స్థానంలో ఉండటం వల్ల కూడా ఆరోగ్యం మెరుగుపడటానికి సహాయపడేటువంటి సూచన. అయితే నవంబర్ వరకు రాహువు గోచారం అష్టమ స్థానంలో ఉండటం వల్ల జీర్ణాశయ సంబంధ రోగ ఆరోగ్య సమస్యలు, మూలశంక లాంటి సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా గోచరిస్తూ ఉన్నది. అయితే గురువు మరియు శని గోచారం ఏప్రిల్ వరకు కూడా అనుకూలంగానే ఉన్నది కాబట్టి ఈ ఆరోగ్య సమస్యలు ఏవైతే ఎక్కువ కాలం కొనసాగవు. ఏప్రిల్ తర్వాత గురు గోచారం కూడా అష్టమ స్థానానికి మారటంచే మీ ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే పడుతుంది. ముఖ్యంగా కాలేయము, జీర్ణాశయం, మర్మావయవాలు మరియు వెన్నెముకకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ సమయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. అంతేకాకుండా తప్పుడు మందులు వాడటం వల్ల లేదా తప్పుగా వ్యాధి పరీక్షలు నిర్వర్తించడం వల్ల కానీ మీరు ఇబ్బంది పడేటువంటి అవకాశం మాత్రం ఖచ్చితంగా సూచిస్తూ ఉన్నది. ఈ సమస్యలో ఏదైనా ఆరోగ్య సమస్య కనుక వస్తే ఒకరి అభిప్రాయానికే కట్టుబడక తిరిగి వేరొకరితో కూడా వైద్య పరీక్షలు చేయించుకోవడం మంచిది. దానివల్ల మీరు సరైన విధంగా చికిత్సను పొందగలుగుతారు. ఈ సంవత్సరం ఆహార విషయంలో మాత్రం అతి జాగ్రత్తగా ఉండడం మంచిది. గురువు మరియు రాహువు కలిసి ఉండటం వల్ల ఏప్రిల్ నుంచి నవంబర్ మధ్యకాలంలో మీరు ఆహారం కారణంగా వచ్చే ఆరోగ్య సమస్యలతో బాధపడేటువంటి అవకాశం ఉంటుంది. ఈ సమయంలో వీలైనంత వరకు కూడా పరిశుభ్రంగా లేని ఆహారం తీసుకోకుండా జాగ్రత్త పడటం మంచిదని సూచన. నవంబర్లో రాహు గోచారం సప్తమ స్థానం, కేతువు గోచారం ప్రథమ స్థానంలో మారటం వల్ల శారీరక ఆరోగ్య సమస్యల కంటే కూడా మానసిక ఆరోగ్య సమస్యలు మాత్రం ఈ సమస్యల్లో మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. లేని సమస్యలను, రాని జబ్బులను వచ్చినట్టు ఊహించుకుని బాధపడటం, మానసికంగా ఆందోళనకు గురి అవ్వడం ఈ సమయంలో జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా ప్రాణాయామ, యోగా అలాంటివి చేసుకుంటూ మనసు ఉల్లాసంగా ఉంచే పద్ధతులు ఏవైతే ఉన్నాయో వాటిని పాటించడం మంచిదని సూచన. దానివల్ల మీరు మానసిక సమస్యల నుంచి బయటపడగలుగుతారు. ఈ సంవత్సరం ఏదైతే జూలై ఒకటి నుంచి ఆగస్టు పద్దెనిమిది మధ్యలో కుజుడి గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి ఆరోగ్య విషయంలో మాత్రం కొంత జాగ్రత్తలు అవసరమని చెప్పవచ్చు. ముఖ్యంగా మీరు వాహనం నడిపేటప్పుడు మాత్రం, అలాగే విద్యుత్ సంబంధ పనులు చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండడం మంచిదని సూచన. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం మీ కుటుంబ జీవితం ఎలా ఉండబోతోంది? కన్యారాశి వారికి ఈ సంవత్సరం కుటుంబ పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. ఏప్రిల్ వరకు కూడా గురువు గోచారం సప్తమ స్థానంలో ఉండటంతో మీ కుటుంబంలో భార్యాభర్తల మధ్య, ఇతర కుటుంబ సభ్యుల మధ్య కూడా ప్రేమాభిమానాలు మరియు మంచి అవగాహన కలిగి ఉంటారు. గురువు దృష్టి పదకొండవ స్థానంపై ఉండడం, ప్రథమ స్థానంలో మరియు తృతీయ స్థానంలో కూడా ఉండటంచే మీ తోబుట్టువుల నుంచి మరియు బంధుమిత్రుల నుంచి కూడా సహాయ సహకారాలు అందుకోవడమే కాకుండా వాళ్ళతో మంచి అనుబంధం కలిగి ఉంటారు. అంతేకాకుండా మీరు చేసే ఆలోచనలు వాళ్ళందరికీ కూడా ఎంతో ఉపయోగకరంగా ఉండడమే కాకుండా వాళ్ళ అభివృద్ధికి కూడా తోడ్పడతాయి. సప్తమ స్థానంలో గురువు గోచారం మీ జీవిత భాగస్వామికి అభివృద్ధినిస్తుంది. ఈ సంవత్సరం అంతా కూడా శని గోచారం అనుకూలంగా ఉండటం వల్ల గతంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన రహస్య శత్రువులు కానీ లేదా వివాదాలు కానీ ఈ సమయంలో మీకు దూరం అవడం వల్ల మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఏప్రిల్ నుంచి గురువు గోచారం అష్టమ స్థానానికి మారటం వల్ల మీ కుటుంబంలో కొన్ని మార్పులు చోటు చేసుకునే అవకాశం ఎక్కువగా సూచిస్తోంది. మీ జీవిత భాగస్వామికి వృత్తిలో పదోన్నతి కారణంగా కానీ లేదా ఇతర కారణాల వల్ల కానీ కొంతకాలం మీకు దూరంగా ఉండాల్సి వస్తుంది. అంతేకాకుండా మీరు కూడా వృత్తిలో లేదా ఇతర పనుల్లో కూడా తలమునకలైపోవటం వల్ల కుటుంబ విషయాల్లో ఎక్కువగా జోక్యం చేసుకునే సమయం మీకు దొరకదు. దాని కారణంగా మీ కుటుంబంలో అభిప్రాయ భేదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. మరియు కుటుంబ సభ్యుల మధ్య అవగాహన లోపించడం, మీ పిల్లలు కానీ ఇతర కుటుంబ సభ్యులు కానీ కూడా గతంలో ఇచ్చిన విధంగా గౌరవం ఇవ్వకపోవడం కానీ లేదా మీ మాటకు విలువ ఇవ్వకపోవడం కానీ చేయటం వల్ల మీరు ఆవేశానికి, అసహనానికి కూడా గురయ్యే అవకాశం ఎక్కువగా సూచిస్తూ ఉన్నది. అయితే శని గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీరు పరిస్థితులను అర్థం చేసుకుని ఓపికగా సమస్యను పరిష్కరించే విధంగా అడుగులు వేస్తారు. దాని కారణంగా కుటుంబంలో ఏర్పడినటువంటి సమస్యలు తగ్గుముఖం పడతాయి. కేతువు గోచారం నవంబర్ వరకు కూడా ద్వితీయ స్థానంలో ఉండటం వల్ల మీ బంధువుల్లో కానీ కుటుంబ సభ్యుల్లో కానీ ముఖ్యులకు ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా సూచిస్తూ ఉన్నది. అలాగే గురువు మరియు రాహువు గోచారం ఏప్రిల్ మరియు నవంబర్ మధ్య ఎనిమిదవ స్థానంలో ఉండటం వల్ల మీ తండ్రి గారి ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ సంవత్సరం మీరు ఎక్కువగా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. మీలో కొంతమంది విదేశాలకు కూడా వెళ్తారు. సంవత్సరం ప్రథమార్థంలో మీ పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. ఒకవేళ మీరు అవివాహితులై వివాహం కొరకు ఎదురు చూస్తున్నట్లయితే ఈ సంవత్సరం ప్రథమార్థంలో మీకు వివాహం జరిగే అవకాశం ఎక్కువగా ఉన్నది. మీరు సంతానం గురించి ఎదురు చూస్తున్నట్లయితే ఈ సంవత్సరం గురు దృష్టి పదకొండవ ఇంటిపై అనుకూలంగా ఉన్నది కాబట్టి సంతాన యోగం కూడా ఉంటుంది. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము విద్యార్థులకు ఎలా ఉండబోతోంది? ఈ సంవత్సరం కన్యారాశిలో జన్మించిన విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. ప్రథమార్థంలో గురువు గోచారం సప్తమ స్థానం అనుకూలంగా ఉండటం, ద్వితీయార్థంలో గురు దృష్టి నాలుగవ ఇంటిపై ఉండటం వల్ల చదువులో ఏకాగ్రత కలిగి ఉండడమే కాకుండా పరీక్షల్లో కూడా మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవుతారు. ఈ సంవత్సరము ఏప్రిల్ వరకు కూడా గురు గోచారం సప్తమ స్థానంలో ఉండటం, గురువు దృష్టి ప్రథమ స్థానం, మూడవ స్థానం కూడా మరియు ఏకాదశ స్థానంలో కూడా ఉండటం, ఈ దృష్టి కారణంచే విద్యార్థుల్లో చదువు మీద ఆసక్తితో పాటుగా పట్టుదల కూడా పెరుగుతుంది. కొత్త విషయాలు నేర్చుకోవాలనే కోరిక ఎక్కువ అవుతుంది. ఇక వాళ్ళ గురువులు మరియు పెద్దవారి సలహాలతో వారు విద్యలో రాణించగలుగుతారు. ముఖ్యంగా తమ ఉన్నతమైన విద్యాభ్యాసం ప్రముఖ విశ్వవిద్యాలయాల్లో లేదా విద్యా సంస్థల్లో చేయాలనుకునే వారి కోరిక మాత్రం ఈ సంవత్సరం తప్పక నెరవేరుతుంది. ఈ సంవత్సరం అంతా కూడా శని గోచారం ఆరవ స్థానంలో ఉండటం వల్ల పోటీ వాతావరణాన్ని తట్టుకుని మరీ మంచి మార్కులు సాధించకుండానే కాకుండా వాళ్ళు అనుకున్న విద్యా సంస్థల్లో కూడా ప్రవేశం పొందగలిగేటువంటి సూచన. అయితే ఏప్రిల్లో గురువు గోచారం అష్టమ స్థానంలో మారటంచే చదువు మీద కొద్దిగా శ్రద్ధ తగ్గే అవకాశం కూడా గోచరిస్తోంది. గురువు రాహువుతో కలిసి ఉండటం కారణంగా వీరు వేరే విషయాలపై ఎక్కువగా దృష్టి పెట్టడం, అలాగే చదువు కంటే కూడా ఎక్కువ వినోదానికి ప్రాధాన్యత ఇవ్వటం వల్ల వీరు పరీక్షల్లో సామాన్యంగా రాణించగలిగేటువంటి సూచన. అయితే గురు దృష్టి చతుర్థ స్థానం అలాగే ద్వితీయ స్థానంపై ఉండటంచే వారి గురువుల సహకారంతో తాము చేసిన తప్పును గుర్తించి తిరిగి మళ్ళీ చదువు మీద దృష్టి పెడతారు. ఈ సంవత్సరం నవంబర్ నుంచి కూడా రాహు గోచారం సప్తమ స్థానంలో, కేతువు గోచారం ప్రథమ స్థానంలో ఉండటం వల్ల వీరు మానసికంగా కొంత ఆందోళనకు గురయ్యే అవకాశం కూడా గోచరిస్తూ ఉన్నది. ఫలితాల విషయంలో ఎక్కువ ఆందోళన పడటం కానీ, చదువుపై ఎక్కువగా ఏకాగ్రత పెట్టలేకపోవడం కానీ జరుగుతుంది. ఉద్యోగాల కొరకు పరీక్షలు రాస్తున్న వాళ్ళు మాత్రం కానీ, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కానీ ఈ సంవత్సరం మాత్రం అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా శని గోచారం కనుక బాగుండటం వల్ల వాళ్ళు అనుకున్న లక్ష్యాలను చేరగలుగుతారు అని ముఖ్య సూచన. ఇక ఈ కన్యారాశి వారికి ఏ గ్రహాలకు ఏ ఏ పరిహారాలు చేయాలి అనే విషయాన్ని కనుక మనం పరిశీలిస్తే, కన్యారాశి వారు ఈ సంవత్సరం ప్రధానంగా రాహువుకు, గురువుకు మరియు కేతువుకు పరిహారాలు చేయటం మంచిది. ఈ సంవత్సరం అంతా కూడా రాహు గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి రాహువు కారణంగా వచ్చే ఆరోగ్య సమస్యలు, మానసిక సమస్యలు కూడా తొలగిపోవడానికి రాహువుకు పరిహారాలు చేయటం మంచిది. దీనికి గాను ప్రతిరోజు కానీ ప్రతి శనివారం కానీ రాహు యొక్క స్తోత్రం చదవటం లేదా కాలసర్ప పూజ చేసుకోవటం, రాహు యొక్క మంత్రం జపం చేయించుకోవటం మంచిది. అలాగే రాహు ప్రభావాన్ని తగ్గించే దుర్గా స్తోత్రము చదవటం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ సంవత్సరం అంతా కూడా కేతువు గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి కేతువు ఇచ్చేటటువంటి మానసిక సమస్యలు ఏవైతే ఉన్నాయో, కుటుంబ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవడానికి కేతువుకు పరిహారాలు చేయడం మంచిది. దీనికి గాను ప్రతిరోజు కానీ ప్రతి మంగళవారం కానీ కేతువు యొక్క స్తోత్రం చదవటం, కేతు మంత్ర జపం చేయడం లేదా కేతువు పూజ చేయడం వల్ల కేతువు ఇచ్చే చెడు ప్రభావం అనేది తగ్గుతుంది. అంతేకాకుండా కేతువు వచ్చి చెడు ప్రభావం తగ్గడానికి గణపతి యొక్క ఆరాధన చేయటం అనేది ముఖ్యమైనటువంటి ఇది. ఈ సంవత్సరం ఏప్రిల్ చివరి నుంచి కూడా గురువు ఇచ్చే ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు కూడా తగ్గించుకోవడానికి ప్రతిరోజు కానీ ప్రతి గురువారం కానీ గురు పూజ చేయటం, గురు స్తోత్రం చదవటం లేదా దత్త చరిత్ర పారాయణ చేయటం ఇలాంటివి చేస్తే మంచిది. అంతేకాకుండా అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలు ఇచ్చేటటువంటి దత్త చరిత్ర పారాయణ చేయటం గురువు ఇచ్చే చెడు ప్రభావం నుంచి తగ్గుముఖం పడుతుంది. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాం. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.